విశాఖ అనుమోలు గార్డెన్లోని అయోధ్య రామమందిర నమూనా ప్రదర్శన నిర్వాహకులపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టినట్లు విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి తెలిపారు. భద్రాచల రామమందిరం అధికారులు ఇచ్చిన ఆన్లైన్ ఫిర్యాదుతో నిర్వాహకులను విచారిస్తున్నట్టు ఆయన చెప్పారు. IT నిర్వాహకులు కూడా అయోధ్య రామమందిరమనే చెబుతున్నారని, వారు సోషల్ మీడియాలోనూ చేసిన ప్రచారాన్ని పరిగణలోనికి తీసుకుంటామని సిపి వెల్లడించారు.
ఫిర్యాదు మేరకు మేము నిర్వాహకులు ముగ్గురు మీద కేసు కూడా పెట్టాము. దర్యాప్తు కొనసాగుతుంది. వాళ్ళు చెప్తున్నారు మేము భద్రాచలం చెప్పాము, కానీ భద్రాచలం రామాలయం చెప్పలేదని వాళ్ళు డిఫెన్స్ తీసుకుంటున్నారు. అది కూడా వెరిఫై చేస్తాం. అన్ని కోణాల్లో విచారించి త్వరలో తగిన చర్య తీసుకుంటాం. భద్రాచలం రామాలయం నుండి EO cum special deputy collector ఇచ్చిన కంప్లైంట్ అది తీసుకున్నాము. టి అన్నపూర్ణ గారి కంప్లైంట్ మీద మేము కేసు రిజిస్టర్ చేశాము.